సార్ అసలు ఎంతమంది సార్, ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ దాదాపు ఒక్క స్కూల్లో ఎయిట్ హండ్రెడ్ మాకు నాలుగు నాలుగు సెక్షన్స్ ఉండే.
ఎక్కడ ఎక్కడ
నేను ఇంతకుముందు చేసిన చౌటుప్పల్ సార్,
ఏ ఇయర్?
రెండు వేల తొమ్మిది నుంచి పద్దెనిమిది వరకు
ఇప్పుడు ఇప్పుడు ఎట్లుంది ఆ స్కూల్లో?
త్రీ హండ్రెడ్ వరకు వచ్చింది సార్.
ఎయిట్ హండ్రెడ్ త్రీ hundred. ఇక్కడ ఇక్కడ హైయెస్ట్ ఎంత స్ట్రెంత్ ఇక్కడ?
ఇక్కడ మనకి ఇప్పుడు వన్ థర్టీ నైన్ సార్ ప్రజెంట్.
అప్పుడు ఎప్పుడన్నా చరిత్రలో మొత్తం
అంటే ఇప్పుడు ఇప్పుడే కొంచెం మెరుగైంది sir. Ninety, hundred, one not two, one అంతవరకే ఉన్నారు. మొన్న మేము సమ్మర్లో బడిబాట కోసం తిరిగినాం సార్. పేరెంట్స్ దగ్గరికి వెళ్ళటం, మాట్లాడటం కొద్దిగా మాకు మంచిగా అనిపిస్తుంది రెస్పాన్స్. పిల్లల్ని జాయిన్, హాస్టల్లో ఉన్న పిల్లలు కూడా మన దగ్గరికి వచ్చి జాయిన్ అయ్యారు.
ప్రైవేట్ స్కూల్ కూడా మనకు రావాలి.
ప్రైవేట్ వాళ్ళు వచ్చారు సార్, ఈ సంవత్సరం వచ్చారు సార్ ప్రైవేట్.
ఈ ఇయర్ వచ్చింది సార్, కొంతమంది వచ్చింది. న్యూ డైమెన్షన్ స్కూల్ నుంచి వచ్చారు సార్.
క్లాస్ రూమ్ ఫోర్ ఫిఫ్టీన్ వరకు కదా
అవును సార్. వైజ్గా డిసైడ్ చేసి ఉంచినాం సార్.
సార్. ఇప్పటికైనా మించిపోయింది చేయండి అమ్మా, సీరియస్ తీసుకోకపోతే ఇబ్బంది అయింది.
ఓకే సార్, ఎగ్జామ్స్ అయిపోగానే టీచర్స్
పోయినసారి ఏమో వంద శాతం పాస్ కాలే, మీకు ఇద్దరు ఫెయిల్ అయింది.
సార్.
కాబట్టి మీరు అట్లా ఉంటే కష్టమవుతుంది. ఎవరైతే కొద్దిగా లో ఉన్నారో, కొద్దిగా తక్కువ ఇబ్బంది ఉండి అనుమానంతో ఉన్నారో, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవండి మొత్తం. ఇప్పుడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవండి, అభ్యాస దీపిక ప్రాక్టీస్ చేయండి పర్ఫెక్ట్గా. ఓకే, టైం వేస్ట్ చేయకండి.
వీళ్ళు వీళ్ళను మొన్న ఒక టూ అంటే మా మా వన్ వీక్ బ్యాక్.
పోయిన వాళ్ళు చెప్పిండ్రు. సో దాంట్లో f of x is equal to x square plus two x minus one నుండి పాలినామియల్ గ్రాఫ్ ద్వారా ఉంటుంది కదా, దాన్ని వాళ్ళు చెప్పగలిగారు ఆ స్కూల్లో, హై స్కూల్లో. Minus one minus two minus three zero one two three values ఇచ్చేస్తాం కదా మనం. దాంట్లో వన్ అనే సబ్స్టిట్యూట్ చేసి నోటికే వాల్యూ వేయగలిగేటట్టు ఉండాలి. సరే, పేపర్ మీద చేయటం వేరు.